నమస్కారం. ఎపిజెనెటిక్స్ అని ఒక శాస్త్రం ఉన్నది. అది జీన్స్ ఎలా సచేతనం అవుతాయి, ఎలా అచేతనం అవుతాయి, అంటే యాక్టివేట్ అండ్ డియాక్టివేట్ అవుతాయని చెప్తుంది. డాక్టర్ బ్రూస్ హెచ్ లిప్టన్ అని ఒక శాస్త్రవేత్త ఆ శాస్త్రంలో విశేషమైన పరిశోధన చేసి కొన్ని మన నమ్మకాలను పటాపంచలు చేసే సత్యాలను ఆవిష్కరించాడు. తోటి శాస్త్రవేత్తలు నిర్ఘాంతపోయారు ఆ ఆవిష్కరణలు చూసి. మన శరీరంలోని కణాలు ఏ విధంగా విషయాలను గ్రహిస్తాయి అనేదే ఆ విషయం. జీవి మనుగడను జీన్స్ కాదట శాసించేది. డిఎన్ఏని బయట నుంచి వచ్చే కొన్ని సంకేతాలు, మన ఆలోచనల నుంచి వెలువడే శక్తివంతమైన సంకేతాలు అదుపు చేస్తాయట. మనిషి ఆలోచనలకు అంత శక్తి ఉన్నది. అంటే మన భావం ఏది అయితే అది జరిగి తీరుతుంది. ప్రాణి తల్లి గర్భంలో మొదట ఒక కణంగానే ఉంటుంది. తల్లి అండము తండ్రి యొక్క శుక్రకణము కలిసి జైగోట్గా మారుతుంది. అప్పుడు కొంత సమయానికి ఆ జైగోట్ నుండి ఒక యాంటన్నా బయటపడి బయట ఉన్నటువంటి శక్తికి అనుసంధానమై ఆ శక్తిని గ్రహించటం, ఆ కాన్షియస్నెస్ని గ్రహించడం మొదలు పెడుతుంది. ఆ శక్తితో ఈ కణము తరువాత కొన్ని కోటాను కోట్ల కణాలుగా విభజింపబడుతుంది. అన్ని కోట్ల కణాలు ఒక క్రమ పద్ధతిలో పేర్చబడినటువంటి కుప్ప ఈ శరీరం అన్నమాట. అలాగా మనుషులంతా ఒకే రకమైన కోటాను కోట్ల కణాల కుప్పలు. అంటే మనకప్పుడు ఏం కనపడుతున్నాయి? అన్నీ కణాలే కదా. అన్నీ స్వీకరించేది ఒకచోటు నుంచే కదా శక్తిని. అప్పుడు వాటికి భేదం ఎక్కడ? అంటే అన్ని ప్రాణులలోనూ తానే కదా, అంటే అదే శక్తి కదా ఉన్నది. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని అని కదా పరమాత్మ చెప్పింది. ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శన. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని. ఆత్మైక్యం చెందినటువంటి యోగి సమస్త ప్రాణికోటి పట్ల సమదృష్టి కలిగి తనలో సర్వభూతాలను సమస్త భూతాలలో తనను దర్శిస్తాడు. ఇది దీనికి ఉన్నటువంటి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్. అంటే పరమాత్మ తనను తాను ఎన్ని రకాలుగా సృజించుకున్నాడో కదా. ఈ విధమైన భావం మన మనస్సులో నిలకడగా ఉన్నప్పుడు రాగమేమిటి, భయమేమిటి, కోపమేమిటి? అందరం ఒకటే అనుకున్నప్పుడు ఎవడి మీద ప్రేమ, ఎవడి ఎవడంటే భయం, ఎవడంటే కోపం ఉంటుంది మనకు? అన్నీ లయమైపోయినట్లే కదా. మన మనస్సులో పరమాత్మ భావం తిష్ట వేసుకొని మనం పరమాత్మలో లీనమైతే ఈ రకమైనటువంటి భావనలన్నీ కూడా పోతాయి మనకు. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రితా బహవో జ్ఞాన తపసా పూత మద్భావ మాగతాః అన్నారు కదా పరమాత్మ. జ్ఞానరూప తపస్సు చేయ నన్ను ధ్యానించేవాడు రాగము, భయము, క్రోధము విడిచిన వారై నా స్వరూపాన్ని పొందెదరు. జ్ఞానరూప తపస్సు. ఇప్పుడు ఈ సైంటిస్టులు చేసిందంతా కూడా జ్ఞానరూప తపస్సే కదా. మనం దీని గురించి what did Bruce H Lipton say on this అని మనం ఒక గ్రోక్నో జెమినీనో అడిగామనుకోండి, ఇలా చెప్పింది Gemini: the human body as a community of cells. Lipton's foundational idea is that the human body is not a single organism but a community of fifty trillion cells. Each cell has its own awareness and intelligence but functions as part of a collective. The identity of a human being is a result of the harmonious cooperation of these cells, all of which are guided by a central nervous system. He then scales this idea up to the human race. The analogy: just as the individual cells in your body come together to form a coherent single entity, Lipton suggests that individual human beings are like cells in a larger collective organism, the human family. Quantum physics and interconnectedness. Lipton frequently uses quantum physics to ex- explain how this collective consciousness works. He points out that at the subatomic level, matter is not solid but is an immaterial force field, Chaitanyamu, or an energy signature. According to the principles of quantum enlo- entanglement, particles that were once connected remain entangled and can influence each other no matter how far apart they are. The vibrational field. He suggests that all living things, including humans, emit and receive these energy fields. This creates a shared non physical reality or broadcast that connects us all. This idea is a common theme in what is known as quantum mysticism, which draws a link between quantum phenomena and spiritual concepts like shared consciousness. ఇది ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ చాలా ఉన్నది దీనిలో. మీకు ఎవరన్నా చదవాలనిపిస్తే బ్రూస్ హెచ్ లిప్టన్ గారి the biology of belief అనే పుస్తకం అమెజాన్లో లభ్యమవుతుంది అని కొనుక్కొని చదవవచ్చు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.